తెలంగాణ తొలి అమరవీరుడు శ్రీకాంతాచారి గారి 16వ వర్ధంతి సందర్భంగా TUJAC ఆధ్వర్యంలో మరి 33 జిల్లాల నుండి కూడా చాలా పెద్ద ఎత్తున ఉద్యమకారులందరూ కూడా హైదరాబాద్లోని LBనగర్ శ్రీకాంతాచారి విగ్రహం వద్ద వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. తొలి దశలో ఎంతోమంది ప్రాణాలు అర్పించారు. మలి దశ ప్రారంభంలో శ్రీకాంతాచారి గారు మొదటి అమరుడు. అంటే మలిదశ ఉద్యమం అన్నది చాలా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లేస్తున్న సమయంలో మరి తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోయాలంటే ఖచ్చితంగా నా మరణమే శాసనం అనుకున్నాడో ఏమో తెలియదు, కానీ మరి కుటుంబం గురించి కానీ తన గురించి తాను ఆలోచించుకోకుండా తెలంగాణలో ఉన్నటువంటి 4.5 కోట్ల ప్రజల శ్రేయస్సు కోసం, వాళ్ళ బాగోగుల కోసం ఆలోచించి మరి ఈ LBనగర్ చౌరస్తాలనే మరి నిప్పంటు పెట్టుకున్న శ్రీకాంతాచారి గారిని స్మరించుకుందాం. చాలా బాధ కలుగుతుంది, గుండెకాడ ఏదో కోల్పోయిన బాధ మాకైతే కలుగుతా ఉంది. ఇవాళ మీరందరూ 1200 మంది బిడ్డలు అమరులై ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిండ్రు. కానీ మీరు ఆశించిన ఆశయం ఎక్కడ కూడా కాలేదు, నెరవేరలేదు. కానీ మీ ఆశయాలను ఖచ్చితంగా మేము ముందుకు తీసుకెళ్తాం. 1200 బిడ్డలు చనిపోయినప్పుడు తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాలు అంటే తెలంగాణ రాష్ట్రం చిన్న రాష్ట్రమైనా మన నిధులు, మన నియామకాలు మనకే ఉంటాయి. కాబట్టి మనలో ఉన్న 4.5 కోట్ల ప్రజలు కూడా అభివృద్ధి చెందుతారు. మేము బాగుండకున్నా మా భావితరాల భవిష్యత్తు బాగుండాలని నా అన్నదమ్ములందరూ కూడా 1200 బిడ్డలు చనిపోయినరు. తొలి అమరుడు శ్రీకాంతాచారి కూడా చనిపోయిండు. కానీ ఎక్కడ నెరవేరింది? ఇవాళ తెలంగాణ వచ్చినట్టే వచ్చింది. కానీ మరి నేనే తలకాయ పెట్టినా, సావు నోట్ల తలకాయ పెట్టినా అని కేసీఆర్ చెప్పుకొని ఇలా తెలంగాణ అందరినీ ఉద్యమకారులను నమ్మించి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ 10 సంవత్సరాలు కూడా ఉద్యమకారుల ఊసెత్తలేదు. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేము ఇచ్చింది మేమే తెలంగాణ, ఖచ్చితంగా ఉద్యమకారులకు మేము న్యాయం చేస్తామని చెప్పినప్పుడు ఉద్యమకారులు అందరూ మరొకసారి మోసపోయి నమ్మి మరి ఇవాళ గద్దెనెక్కిస్తే 2 సంవత్సరాలు కావస్తా ఉంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి హామీ కూడా ఇస్తలేదు. అంటే ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. మరి ఇలాంటివి జరిగినప్పుడు అమరుడైన శ్రీకాంతాచారి మనిషి మా మనశ్శాంతి ఎలా ఉంటుందని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. 1200 మంది బిడ్డలు అమరులై ఇలా 4.5 కోట్ల ప్రజలు ఉద్యమం చేసి వేలాది మంది జైలు పాలై త్యాగాలు చేసి ఇలా రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే ఇవాళ మీరు చేసేది ఇదా? మీరు ఇచ్చిన గుర్తింపు ఇదా ఉద్యమకారులకని ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. మరి కేసీఆర్ అంటే దొంగ అయిపోయిండు. కేసీఆర్ దొంగ అని అందరికీ తెలిసిపోయింది. ఉద్యమకారులను పట్టించుకోవడానికి మరి మీరైనా పట్టించుకుంటారా, పట్టించుకోరా? పట్టించుకోకుంటే తెలంగాణ TUJAC ఆధ్వర్యంలో మరి డిసెంబర్ 9వ తారీఖు దాకా చూస్తాం. 9వ తారీఖు తర్వాత TUJAC ఆధ్వర్యంలో 33 జిల్లాలలో భారీ ఎత్తున కార్యక్రమాలు ఉంటాయి, భారీ ఎత్తున నిరసనలు ఉంటాయి. తెలంగాణ ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను మీరు గింట నెరవేర్చకుంటే మరి మీరు ఈ కేసీఆర్ గారు గద్దె దిగిపోయి ఫామ్ హౌస్లో ఎట్లా ఉన్నాడో అదే రకంగా రేవంత్ రెడ్డిని కూడా పంపిస్తాం. ఉద్యమకారులు అంటే వేలాది మంది త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, కానీ 4.5 కోట్ల ప్రజలు కూడా ఉద్యమకారులే. వాళ్ళు తలుసుకుంటే మీరు ఎంత అని నేను ఇవాళ తెలియజేస్తూ, మరి ఇవాళ మేము ఘన నివాళులు అర్పించడం, శ్రీకాంతాచారి గారికి మరొకసారి ఘన నివాళులు అర్పిస్తూ, భోగే పద్మ, TUJAC రాష్ట్ర చైర్మన్.
ఈరోజు తెలంగాణ బిడ్డ శ్రీకాంతాచారి గారి వర్ధంతి సందర్భంగా వారికి, శ్రీకాంతాచారి గారికి జోహార్లు అర్పిస్తూ, శ్రీకాంతాచారి గారు ఆయన శరీరాన్ని నిప్పు అంటించుకున్న తర్వాత 3 రోజులు హాస్పిటల్లో ఉన్నాడు. అయినా కూడా అమ్మ, అయ్యా, నా ఒళ్ళు కాలింది, నాకు బాధగా ఉన్నది అంటే ఆయన జై తెలంగాణ అని ఆయన ప్రాణాలను వదిలేడు, ఆయన శ్వాసను వదిలేడు. అటువంటి తెలంగాణ ఉద్యమకారులు ఎంతోమంది కూడా చాలామంది అమరులైనరు. ఒక ఇషాన్ రెడ్డి గారు, ఒక కృష్ణయ్య గారు, ఒక వేణుగోపాల్ రెడ్డి గారు, ఇంకా ఎంతోమంది అమరులైనరు తెలంగాణ కొరకు. మొదలు పరిస్థితి శ్రీకాంతాచారి గారి ఘోరమైన పరిస్థితి. ఆయన తెలంగాణ, జై తెలంగాణ అని ప్రాణాలను వదిలిండు. మరి అటువంటి విద్యార్థిని కేసీఆర్ గారు నేను చావు నోట్లే తలపెట్టిన, నా నుంచే ఉద్యోగం వచ్చింది, నా నుంచే తెలంగాణ వచ్చింది, ఎవరు కూడా సహాయం లేదు అని చెప్పింది. అంటే తొలి దశలో ఉద్యమకారులు ఉన్నారు, మలి దశలో 1200 మంది ఉన్నారు. వీళ్ళందరి ప్రాణాలు అర్పించిన తర్వాతనే మీకు తెలంగాణ వచ్చింది, మీ ఒక్కరితో తెలంగాణ రాలేదని వచ్చింది. అయినా తెలంగాణ వచ్చింది, నేనే తెచ్చిన అని 10 సంవత్సరాల నుంచి తెలంగాణను నువ్వు ఏలినావు. ఎవ్వరికి న్యాయం చేసినావని అడుగుతున్నావు. ఇవాళ తెలంగాణ ఉద్యమకారులు, వాళ్ళు బలి అయినటువంటి తల్లిదండ్రులు, ఉద్యమకారుల తల్లిదండ్రులు ఎంతోమంది ఈరోజు ఎంతో బాధతోటి వాళ్ళు జీవిస్తున్నారు. మరి వచ్చిన తర్వాత, తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఏలిన కేసీఆర్ గారు ఏం చేసిండ్రు? ఒక్క రోజు కూడా ఉద్యమకారుల ఊస ఎంతవరకు తన కుటుంబాన్ని మొత్తం, నా కొడుకు అమెరికాలో చదువుతున్నాడు, నా బిడ్డ అమెరికాలో ఉన్నది, ఎవరు రారు, నేను తెలంగాణ కొరకు ఇంటి కాపలా కుక్క లెక్కన ఉంటా అంటే దానికి ఇవాళకి ఏమన్నా పోలికలు ఉన్నాయా అని ఇవాళ మా ఉద్యమకారులు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. దీనికి ఏం చెప్తారు? నీ బిడ్డ సంపాదించుకుంది, నీ కొడుకు సంపాదించుకున్నాడు, మీరు మీ కుటుంబం మొత్తం ఇతర దేశాలలో కూడా మీకు మరి మీ బిజినెస్ నడుస్తున్నాయి. నువ్వు కారు ఒక్కటి ఈఎంఐ కట్టలేని వాడివి, నువ్వు 100 కోట్ల హెలికాప్టర్ కొన్నావు అని అంటే ఉద్యమకారుల పరిస్థితి ఏంది అని మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని ఈరోజు మీరు అప్పుల పాలు చేసింది. నెలకు 6 కోట్ల పైచిలుకు ఇవాళ వడ్డీలు కడుతున్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఉద్యమకారులను గుర్తిస్తలేరు. ఎందుకని? 2 సంవత్సరాలు అవుతుంది రేవంత్ రెడ్డి గారు వచ్చి, వారు కూడా ఉద్యమం ఎలక్షన్ల కంటే ముందు మరి ఆశ పెట్టింది, నేను ఇస్తాను 250 గజాల స్థలాన్ని ఇస్తా, 25,000 పెన్షన్ ఇస్తా, గుర్తింపు కార్డు చాలా చాలా చెప్పింది. ఇవాళ ఏంది ఉద్యమకారుల పరిస్థితి? ఆయన 10 సంవత్సరాలు అయిపోయింది, రేవంత్ రెడ్డి గారు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా ఉద్యమకారుల పరిస్థితి ఇదేనా? ఎవరు మళ్ళీ ఉద్యమకారులు రోడ్డు మీదకి వచ్చిండ్రు. మళ్ళీ రేపు ఏం జరగబోతుందో ఊహించండి. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా, రేవంత్ రెడ్డి గారు కూడా ఊహించండి ఏం జరుగుతున్నదో, గతంలో ఏం జరిగింది, ఇప్పుడేం జరుగుతున్నది. అటువంటి పరిస్థితి రానియకండి అని చెప్పి TUJAC ఈరోజు, ఆ రోజు మహిళలు ఏంటంటే మహిళకు తల్లి కడుపుగా, మన తెలంగాణలో తల్లి కడుపు కాలిందంటే, తల్లి కడుపు కాలిందంటే బిడ్డ చచ్చిపోతే తల్లిని ఆ రకంగా అదే పరిస్థితి. మరి ఆ పరిస్థితి ఏందో మహిళలకు తెలుసు. కొడుకులను పోగొట్టుకున్న తల్లుల పరిస్థితి ఏందో, భర్తలను పోగొట్టుకున్న భార్యల పరిస్థితి ఏందో సోనియమ్మకు అర్థమైంది. కాబట్టి మళ్ళీ ఎంతమంది అమరులవుతారో అని సుష్మా స్వరాజ్ గారు, బీజేపీ ఆమె స్వర్గస్థురాలైంది. సుష్మా స్వరాజ్ గారు కానీ, సోనియా గాంధీ కానీ, విజయశాంతి గారు కానివ్వండి, దానికి సహకరించింది పార్లమెంటు స్పీకర్ మీనా కుమారి గారు. ఇది మహిళలతోటే జరిగింది, మహిళల శక్తితోటే ఇది జరిగింది. కానీ శ్రీకాంతాచారి గారిని మర్చిపోలేదు వాళ్ళు. ఆ తల్లుల బాధ ఏందో ఈ తల్లులకు తెలుసు గనక ఇవాళ తెలంగాణని ఇచ్చింది. ఇచ్చిన తెలంగాణను మళ్ళీ రోడ్డు మీదకి మీరు రప్పించిండ్రు ఉద్యమకారులు. జరగనీయకండి, ఇప్పుడున్న ప్రభుత్వానికి చెప్తున్నాము, జరగనీయకండి. ఈ రకమైన ఘోరాలు జరగొద్దు. జరిగితే మీరు మరి టీఆర్ఎస్ ప్లేస్లకి పోతారని ఈరోజు మేము ఉద్యమకారులము తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ఈరోజు LBనగర్ చౌరస్తా తెలంగాణ అమరవీరుడు, విద్యార్థి వీరుడు, మలిదశ ఉద్యమకారుడు మన శ్రీకాంతాచారి గారి 16వ వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్కు యావత్తు తెలంగాణ 33 జిల్లాల నుండి పెద్ద ఎత్తున భారీ సంఖ్యలో వచ్చి నివాళులు అర్పించిన ప్రతి ఒక్క సోదరునికి, ప్రతి ఒక్క తెలంగాణ ఉద్యమకారులకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, ఎందుకంటే మనము ఏ విధంగా తెలంగాణ ఉద్యమంలో మనం సాధించుకోలేకపోతున్నామో, 1969లో తొలి దశలో ఉద్యమంలో 350 మందిని తెలంగాణ ఉద్యమంలో పొట్టన పెట్టుకున్నారు. అదేవిధంగా చూస్తే 1993 నుండి మలిదశ ఉద్యమాన్ని ప్రారంభించి ఆలే నరేంద్ర, చిన్నారెడ్డి, అదేవిధంగా జయశంకర్ సార్తోని ప్రారంభమై మలిదశ ఉద్యమాన్ని 2001 వరకు తీసుకొచ్చిన తర్వాత మన తెలంగాణను నమ్మించిన చంద్రశేఖర్ కేసీఆర్ గారు భారత రాష్ట్ర సమితి అని పెట్టి, తెలంగాణ రాష్ట్ర సమితి అని పెట్టి పేరు పెట్టి రాజ్యాధికారానికి పట్టం కట్టించుకొని అమరులైన కుటుంబాలను, విద్యార్థులను, యావత్తు తెలంగాణ సబ్బండ వర్గాల ప్రజలు రోడ్డు మీదకెక్కి ఎన్నో ఉద్యమాలు చేసినప్పటికీ ఆయన నీరసన తెలిపి కేవలము నేను చావు నోట్లో తలకాయ పెట్టినా, నేను నా చావైనా రావాలి, తెలంగాణ అయినా రావాలంటే తెలంగాణ ప్రతి ఒక్క చిన్న బిడ్డ కానించి వృద్ధాప్యంలో ఉన్న పెద్ద వాళ్ళ వరకు నమ్మిండ్రు. ఎందుకంటే అతని మాట కేసీఆర్ అంటే మన కోసం ప్రాణమైన విడిచే ప్రయత్నంలో ఉన్నాడు అని నమ్మించి నేను బంగారు తెలంగాణ తెస్తా, ఈ తెలంగాణకు నేను కుక్కల కాపలా ఉంటా, నాకు ఏ ఆస్తులు లేవు, నాకు ఎవరికి లేదు, మీ పేదలకు నేను బ్రహ్మాండమైన తెలంగాణ తెచ్చి బంగారు తెలంగాణ భవిష్యత్తును నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి నమ్మించి 10 సంవత్సరాల పరిపాలన చేసిండు. కానీ తెలంగాణను ఏ రకంగా తీర్చిదిద్దిండో మీ అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే 10 సంవత్సరాల పాలనలో వారి ఆస్తులు పెరిగినాయి కానీ తెలంగాణ ప్రజల బాగోగులు మాత్రం ఏమాత్రము మారలేదు. ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉంది. అదేవిధంగా తెలంగాణ మన కళాకారులకు, ఉద్యమకారులకు ప్రతి కుటుంబానికి ఒక ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇస్తామని చెప్పి కేవలం 500 మందికి ఇచ్చి చేతులు వెనుక సాలేసుకున్నాడు. అదేవిధంగా చూస్తే తెలంగాణ ఇలా దగాపడ్డ తెలంగాణని మోసం చేస్తుందని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఏ మేనిఫెస్టోలో తెలంగాణ ఉద్యమకారులను మేము ఒక తాటిపైన తీసుకొచ్చి ఉద్యమకారులకు మేము సబ్బండ వర్గాల నుండి ఎంతైతే ఎన్ని సంఘాలు ఉన్నాయో వారందరికీ ఉద్యమకారులను మేము ఐడెంటిఫికేషన్ చేసి వారికి 100 ఎకరాలలో స్మృతివనం కట్టిస్తామని చెప్పేసి వాళ్ళను గుర్తించి 250 గజాల ఇళ్ల స్థలాలు ఇచ్చి వారికి గౌరవ వేతనము 25,000 ఇస్తానని చెప్పి మభ్యపెట్టిన ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు గడుస్తుంది. కానీ ఇప్పటి వరకు తెలంగాణ ఉద్యమకారుల ఊసెత్తటం లేదు. ఎందుకంటే ఉద్యమకారులు ఇప్పటి వరకు అయ్యా రేవంత్ రెడ్డి గారు మీ మాటలు నమ్మి ప్రభుత్వ పాలన మీకు అప్పజెప్పింది. ప్రజలు మీకు ప్రభుత్వ పాలించడానికి, మీ ఆస్తులు పెంచుకోవడానికి కాదు, ఉద్యమకారులకు ప్రజలకు మేలు చేయాలని మేము ఆలోచించినాము.
మీరు అందరు ఒక్క కాడ తిన్నారు ఉన్నదని చెప్తాను. నేను ఆడికి రాలేదు.
కానీ మీరు ఇప్పటి వరకు 2 సంవత్సరాల వరకు కూడా మీరు ఇవ్వడం లేదు.
నువ్వు రాలేకుండా నువ్వు మంది ఒకరు కాడ
కాబట్టి ఈ డిసెంబర్ 9 వరకు మీకు డెడ్ లైన్గా చేస్తున్నాము. ఎందుకంటే ఈ డిసెంబర్ 9 వరకు మీరు ఏ పనులు చేయలేదనుకో, మాకు మీరు మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్లు నెరవేర్చకపోతే ఖచ్చితంగా మేము మరో ఉద్యమము చేస్తామని ఖబర్దార్ మీకు ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము.
చికెనా? ఏం తింటున్నావు
ఎందుకంటే ఇప్పటి వరకు పోయిన ప్రాణాలు కాదు, మరి కూడా మా ప్రాణాలు పోవడానికైనా సిద్ధంగా ఉన్నాము. మేము ఉద్యమాలు చేసి మేము తెలంగాణ 33 జిల్లాలలో పర్యటించడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్తూ ఈరోజు మన శ్రీకాంతాచారికి అమరులకు వచ్చిన ప్రతి ఒక్కరికి ఉద్యమాభివందనాలు తెలియజెప్తూ ఈ TUJAC general secretary Eluru బాబన్నగా మాట్లాడుతూ ముగిస్తున్నాను.
కబర్.